Nalgonda జిల్లా త్రిపురారం మండల బాబుసాయిపేట గ్రామ మాజీ సర్పంచ్ కలగాని శ్రవణ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీని వీడి మాజీ మంత్రివర్యులు కుందూరు జానారెడ్డి, congress జిల్లా అధ్యక్షుడు శంకర్ నాయక్, జిల్లా congress మహిళా అధ్యక్షురాలు గోపగాని మాధవి సమక్షంలో సుమారు వంద మంది కార్యకర్తలు congress పార్టీలో చేరారు. nalgonda జిల్లా త్రిపురారం మండల బాబుసాయిపేట గ్రామ మాజీ సర్పంచ్ కలగాని శ్రవణ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీని వీడి మాజీ మంత్రివర్యులు కుందూరు జానారెడ్డి, congress జిల్లా అధ్యక్షులు శంకర్ నాయక్, జిల్లా congress మహిళా అధ్యక్షురాలు గోపగాని మాధవి సమక్షంలో సుమారు వంద మంది కార్యకర్తలు congress పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కుందూరు జానారెడ్డి మాట్లాడుతూ బాబుసాయిపేట గ్రామ కార్యకర్తలను అభినందించారు. congress కంచుకోటగా ఉన్న బాబుసాయిపేట కార్యకర్తలు ఐక్యంగా ఉండి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని వారు కోరారు. అదేవిధంగా గ్రామ ప్రజలకి నా సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ గగ్గుళ్ల గురువయ్య, గోపగాని మట్టయ్య, దున్న శ్రీనివాస్, గోలి లింగయ్య, నరసయ్య, జిల్లా నాయకులు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కలగని శ్రవణ్ కుమార్ గారి నాయకత్వం, కలగని శ్రవణ్ కుమార్ గారి నాయకత్వం.
మేడం మీరు ఉండండి. చూడు సార్ కల.
నాయకుడికి మరి చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. ముందుగా congress పార్టీలోకి ఈరోజు ఆహ్వానించడం మా గ్రామ ప్రజలందరూ అందరూ కూడా, గ్రామ కార్యకర్తలు అందరం కూడా కలిసి పనిచేయడానికి నిర్ణయం తీసుకున్నాం ఈరోజు. సో మాజీ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, మరి ఇతర నాయకులందరికీ కూడా స్వాగతం congress పార్టీలోకి. మరి ఈరోజు మా గ్రామంలో మెజారిటీ చూపిస్తామని, మరి అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని నా నా తరపున నేను కూడా చెప్తున్నాను. అందరం కలిసే ఉంటామని సార్కి మాటిస్తున్నాను. Thank you.
By election చూస్తే నాగరాజు మేము అందరం భాష చాలా బాధపడ్డాం ఆ రోజు. కానీ వల్ల నిండు కుటుంబం నిండు చెరువులాగా ఉన్నది మన ఇలా బాబుసాహెబ్పేట గ్రామం కాబట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. ఆ రోజు బై ఎలక్షన్లో చాలా ఇబ్బంది పడ్డాం. సరే ఆ రోజు వస్తా అనుకున్నాం కూడా, ఇప్పుడు ఆ రోజు ఇప్పుడు నిజంగా వచ్చింది. ఆ రోజు సార్ ధైర్యం చెప్తే, సార్ ఎప్పుడు ధైర్యం చెప్పేవాడు మాకు, మీరు ఎప్పుడు నిరాశ పడవద్దు, పార్టీ లేదని అనవద్దు, తప్పకుండా పార్టీ వస్తుంది. ఒకప్పుడు రెండు సీట్లు ఉన్న bjp భారతదేశం మొత్తం పరిపాలిస్తుంది, అట్లనే మన congress కూడా వస్తుందని చెప్పి ధైర్యం చెప్పింది మాకు అందరికీ సార్. అట్లా చెప్పిండు కాబట్టి మనం ఉద్యమాలు చేసినాం, జెండాలు మోసినాం, తర్వాత రస్తారోకలు చేసినాం, ధర్నాలు చేసినాం, అన్నీ చేసినాం. సరే ప్రజలందరూ ఇటు ఎగ్దమ్ పల్టాయించారు కాబట్టి congress అధికారంలోకి వచ్చింది. మనకు రావాల్సిన విధులు కానీ నిధులు కానీ అన్నీ కూడా నియామకాలు కానీ తప్పకుండా ఈ congress ప్రభుత్వం వస్తాయి.
ప్రత్యేకంగా బాబుసాహెబ్పేట గ్రామంలో మొత్తం గ్రామం అంతా ఒకనాటి రోజుల్లో ఐక్యతగా ఉన్నది గుర్తు చేసుకుంటూ మళ్ళీ బాబుసాపేట యొక్క ప్రత్యేకతని, ఐక్యతని చాటి చెప్పాలని అక్కడ గ్రామంలో ఉన్నటువంటి ముఖ్యులు, పెద్దలందరూ ఆలోచించి అందరూ కలుసుకోవటానికి తీసుకున్న నిర్ణయం స్వాగతిస్తున్నాను.
జానారెడ్డి గారి నాయకత్వం.
వీళ్ళందరూ కలిసి ఉన్నారు. ఏదైనా ఉన్నోడే ఉన్నోడే కాస్త అసుంట పోయి అది మంచిది కాదని మళ్ళీ ఉన్న చోటికి వచ్చింది. ఈ విషయాన్ని మనం గమనించి కలిసి పరస్పర అవగాహనతో ఊరిని యొక్క అవసరాలను తీస్తూ మీ గౌరవం పెంచుకుంటూ ఈ చైతన్యం లేక మీ ఐక్యత త్రిపురారం మండలం అంతా ప్రభావితం కావాలని నేను ఆశ చేరి ఈ పార్టీని బలోపేతం చేయటమే కాదు, ఒకనాటి బాబుసాహెబ్పేటని తలపింపజేయాలని పెద్దలు, అందులో ప్రత్యేకంగా యువకులు అందరూ అనుకోవటం నేను అందుకు సంతోషిస్తూ.